ఉండవు.
ఓపెన్లో పెట్టరు సార్, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. మ్యాక్సిమం లేడీస్ హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ.
అరే ఆయన మనన్న.
సార్, ఈ మనం సీజ్ చేయొచ్చా?
Okay sir.
ఓకేనా?
Okay sir.
ఉమ్. ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఒంగోలులో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను నిరోధించాలనే లక్ష్యంతో ఈరోజు ఒంగోలు తాలూకా పరిధిలోని అన్ని స్పా స్పా సెంటర్ల మీద దాడులు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళని పరిశీలించడం అవన్నీ జరిగినాయి. అవి ఎక్కడా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏం జరగడం లేదు, అంతా నార్మల్గా ఉంది. ఒంగోలులో స్పా నిర్వాహకులకు మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలు నడిపినా కానీ వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఎన్ని స్పాలు గుర్తించారు సార్?
సార్, ఇప్పుడు మీ పరిధిలో ఎక్కడెక్కడ చేస్తున్నారు సార్? మీ పరిధిలోకి ఏమైనా జరిగింది సార్? లేదు ప్రాంతాలు జరుగుతున్నాయా?
ఆహా, ఏం లేవు. ఇప్పుడు ఈరోజు దాడుల్లో అయితే మాకు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కనపడలేదు.
మామూలుగా ఎన్ని స్పాలు గుర్తించారు సార్?
మాకు ఒంగోలు తాలూకా పరిధిలో తొమ్మిది స్పాల దాకా ఉన్నాయని మాకున్న సమాచారం. వాటన్నిటి మీద దాడులు నిర్వహించి క్లోజ్ వాచ్ పెడతాము. ఎక్కడైనా ఎప్పుడైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే వారిపై కఠినంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.